సంక్రాంతిమా శుభాకాంక్షలు ఇక్కడ కంప్లీట్ చేయకుండా ప్రతి ఒక్కరికి పార్టీ ఇలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతూ అందరికీ ఎంతో ఆనందంగా సంక్రాంతి భోగి భోగి సంక్రాంతి अबउट संक्रांति फेस्टल विच इज हिंग इन संक्रांति फस्ट ऑफ आल ऑफ यू टुडे दिस संक्रांति इज ए वेरी ब्यूटिफुल फेस्टिवल फॉर फॉर आल ऑफर्स एंड अवर रिलेटिव कजिन्स एंड आवर फ्रेंड्स विल क्लोज फ्रेंड्स एंड ऑल्सो द न्यू वूमेंस विल स्टार्ट फ्रॉम हिस्टर समल दट संक्रांति फर्स्ट फेस्टिवल इट इज़ नॉट अ फर्स्ट फेस्टिवल संक्रांति इज ए फार्मर फेस्टिवल ऑफ दर कमिंग द बी टू हिस्ट विरीट मूमेंट इज कॉल्ड ए संक्रांति वो गज अवर फर्स्ट फर्स्ट फेस्टिवल Today we are very happy which was happening. Sankranti, we are uh, keeping some programs like Mughalapoti, Poti, Bandi, Cox Fight and so on. Today I kept a which was happened. I got a participation gift also. From I am very happy to get this gift. I am happy to invite our uh, friends and peoples to our festival. Thank you. కనకదుర్గమ్మవారు ఈ సంక్రాంతి పండగలు పసరించుకుని ఇలా భారీ ఎత్తున మరి ముగ్గురు పోటీలు పెట్టగలేము ఇలాంటి ముగ్గురు పోటీలు మరి ఎన్నో మా అమ్మ చేయాలని ప్రతి సంవత్సరం కూడా లగ్నంతో భాగంగా ఈ ముగ్గురు పోటీల్లో మా ఊరు మహిళలందరూ కూడా కనకదుర్గమ్మ భక్తులు అందరూ కూడా పాల్గొని ఇంకా బాగా ముగ్గురు పెడతారని వాళ్ళందరినీ కోరుకుంటూ మరింత మంచి పని చేయాలి అనుకున్నప్పుడు మన కళ్ళ అనుకూలం లేకుంటే మనం చేయలేము ఇలాంటి పళ్ళన్నీ ఇంకా చేయాలనుకుంటున్నాం అలాగా మా కాకరా పిల్లల్ని ఈ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఇంకా మంచి మంచిగా మా ఊరంతా సుఖ సంతోషాలతో ఉండాలి మన గ్రామం అంతా సుఖ సంతోషాలు ఉండాలి మా గ్రామ కంటే పక్కన గ్రామాలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి పాడి పంటలు కలగాలి గుడ్ గోరీ కదా సంక్రాంతికి సుఖంగా ఉండాలి మంచివన్నీ చేకూర్చాలని పంటలన్నీ చేకూర్చు చేపూర్చుకున్నారు ఈ పంట కూడా మరి ప్రజలకి సుఖంగా అందాలని కోరుకుంటూ మా అమ్మని ఇలాంటి సంక్రాంతి పండుగలు ఇంకా ఎన్నో ఎన్నో చేయించుకుని మా చేత చేయించుకుంటుందని కోరుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుంటూ శుభాకాంక్షి సెలవు తీసుకుంటారు జై భోగి భోగి శుభాకాంక్షలు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన భారతదేశంలోనే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ మకర సంక్రాంతి అంటే మనకి ప్రతి ముఖ్యమైన తెలుగు పండుగ ఈ తెలుగు పండుగలో కోడి పందాలు కానీ ఈ ఎడ్లు పోటీలు కానీ అదేవిధంగా ముగ్గుల పోటీలు కానీ ఇవన్నీ కూడా మన తెలుగు సాంప్రదాయాలు కాబట్టి మన ప్రజలందరూ కూడా జరుపుకుంటారు మగవాళ్ళకి కోడి పందాలు ఎడ్లు పోటీలు ఆడవారందరికీ కూడా ఈ ముగ్గుల పోటీలు కూడా జరుపుతున్నాం మా కాకరపల్లి గ్రామంలో ఈ దుర్గమ్మ దేవాలయం వెలిసినప్పటి నుంచి కూడా భారీ ఎత్తున ముగ్గులు పోటీలు పెట్టడం జరుగుతున్నది ఈ ముగ్గులు పోటీలలో ఆ మహిళలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని సంవత్సరానికి ప్రతి సంవత్సరానికి కూడా మార్పు చేసుకుంటూ ఇంకా మంచి మంచి ముగ్గులు వేసుకుంటూ మంచి మంచి రంగులు అద్దుకుంటూ వాళ్ళ నైపుణ్యతను తెలియజేస్తున్నారు ఆ విధంగా ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు కూడా మా గ్రామంలో ఉండే మహిళలందరూ కూడా వాళ్ళు నెగ్గుతున్నారు ఈ విధంగా ప్రతి సంవత్సరం జరపడం జరుగుతున్నది ఇంకా మంచి మంచి ముక్కులేసి ఎక్కువ ప్రాధాన్యత వచ్చేలాగా చేకూర్చాలని తెలియజేస్తూ తెలవదుస్తుంది